Hi అండి, this your Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for A P ten news channel.
నెల్లూరు జిల్లా కావలి తుమ్మలపెంట రోడ్డు వద్ద ఉన్న వరాహ కాట శ్రీనివాస్ రెడ్డి లేఅవుట్లను municipal commissioner Shravan Kumar, town planning అధికారి వివేక్ వారి సిబ్బందితో కలిసి ధ్వంసం చేశారు. జేసీబీల సహాయంతో హద్దురాలను తొలగించడంతో పాటు కాలువలను ధ్వంసం చేశారు. అక్కడ ఉన్న చిన్నపాటి నిర్మాణాలను కూడా తొలగించారు. ఈ సందర్భంగా పలువురు ఫ్లాట్లు కొనుగోలు చేసిన వారు అక్కడికి చేరుకొని కమిషనర్ను నిలదీశారు. దీంతో అసలు ధృవీకరణ పత్రాలను తీసుకువచ్చి తనకు చూపించాలంటూ ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ వాస్తవంగా కొనుగోలుదారులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పురపాలక సంఘం తరపున తమ వంతు తోడ్పాటు అందిస్తామన్నారు. కొనుగోలుదారులు నుడా అనుమతులు ఉన్న లేఅవుట్లలో మాత్రమే ఫ్లాట్లు కొనుగోలు చేయడం మంచిదన్నారు. అదేవిధంగా కొనుగోలు చేసే ముందుగా తప్పకుండా సర్వే చేసుకోవాలన్నారు. ఇందుకు ప్రభుత్వ సర్వేయర్ వద్ద దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
అవును సార్, మీరు పర్మిషన్ ఇచ్చారు కదా సార్, ఎందుకు అట్లా ఇచ్చారు మీరు పర్మిషన్?
మీరు పర్మిషన్ ఇచ్చారు సార్. మున్సిపల్ ప్లాన్ అన్ని మీరు ఇచ్చినాయి కదా సార్. ఇవేం ప్లాన్ ఇచ్చింది మీరే కదా సార్.
సార్, గతంలో సార్ ఏంటి
దయచేసి ఆలోచించండి.
చాలా రోజుల నుంచి జరుగుతుంది ఇదే సార్.
సార్, ఎక్కడెక్కడ కొంచెం కొంచెం దాపెట్టుకొని ఒక ప్లాట్ కొనుక్కు చేస్తే వాళ్ళ బిడ్డలకి ఏదైనా మ్యారేజ్ అయినా ఆ డబ్బులకి ఏదైనా ఉపయోగపడతాను
సార్ అన్ని చూస్తాను, ప్రతిరోజు పేపర్ చూస్తాను.
ఇప్పుడు అమ్ముకునేదానికి కూడా ఇంకో ఊరు రారు సార్, అమ్ముకు కొనేదానికి కూడా రారు.
కొనుక్కుంటే ఈ టైప్లో ఏం చేస్తే ఏమవుతుంది సార్?
సరే, మీరు ఎవరెవరు ఆల్రెడీ పబ్లిక్ చేతిలో ఉన్నాయి ఒకసారి ఇవ్వండి. నేను అది వెరిఫై చేసి దాని మీద నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలో మీకు ఇంటిమేట్ చేస్తాను.
కావలి పురపాలక సంఘంలో అనధికారిక లేఅవుట్ల విషయమై రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు తుమ్మలపెంట రోడ్లోని కొన్ని ఏరియాస్లో అనధికారిక లేఅవుట్లు గుర్తించాం. వాటిల్లో వేసిన రాళ్ళు, కాలువలు ఎలాగైతే ప్రభుత్వ భూముల్లో ఏదైనా కాలువలు ఉంటే అవి కూడా తొలగించడం జరిగింది. ఈరోజు పన్నెండు వందల యాభై ఆరు, పన్నెండు వందల యాభై ఏడు, పన్నెండు వందల యాభై ఎనిమిది, పన్నెండు వందల యాభై తొమ్మిది, పన్నెండు వందల అరవై, పన్నెండు వందల అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై రెండు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు ఈ సర్వే నెంబర్లలో దాదాపు నలభై ఐదు ఎకరాల విస్తీర్ణంలో గల లేఅవుట్లలో అనధికారికంగా వేసిన లేఅవుట్లలో రాళ్లను తొలగించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కావలిపట్నంలో అనధికారిక లేఅవుట్ల మీద చర్యలు కొనసాగుతాయి. కాబట్టి ప్రజలందరూ ఈ విషయమై అవగాహన పెంచుకోవాలి. ఎక్కడ కూడా అనధికారిక లేఅవుట్లలో ప్లాట్లు కొనవద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.